వీళ్ళ దగ్గర పలావ్ ఎంత బాగుంటది అంటేనండి, రెండు గంటల్లో పలావ్ మొత్తం అయిపోద్దండి. అవునండి, మీరు వింటుంది నిజమే. మన ఆంధ్రప్రదేశ్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన malikipuramలో కాకి రామారావు గారి పలావ్ అండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి. ఈ రోజు నేను ఈ గ్రామానికి రావడానికి ముఖ్య కారణం వచ్చేసండి కాకి రామారావు గారి పలావ్ అండి. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా మన కాకి రామారావు గారు అండి ఇదే ఒక పొయ్యి మీద చాలా నేచురల్ గా పలావ్ అయితే తయారు చేస్తున్నారండి. ముఖ్యంగా చెప్పాలంటేనండి, చెఫ్ మారితే టేస్ట్ ఎక్కడ మారుతుందని చెప్పేసి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈయన ఓన్ గా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి biryani ని. ఇక్కడ సిట్టింగ్ సెక్షన్ అయితే ఉండదండి, ఓన్లీ పార్సిల్స్ మాత్రమే. అది కూడా మధ్యాహ్నం అయితే ఉండదండి. ఈ పలావ్ సాయంత్రం మాత్రమే దొరుకుతుంది. సాయంత్రం కూడా విత్ ఇన్ టూ అవర్స్ లో అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట మొత్తం పలావ్ అంతా కూడానే. ఎందుకంటే ఇలాంటి బిర్యానీస్ అయితే చాలా రేర్ గా దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక పొయ్యి మీద వండుతారండి biryani అంతా కూడానే. ఎందుకంటే వీళ్ళు వండే విధానం అవనివ్వండి, దాంట్లో వేసే మసాలాలు అవనివ్వండి, వీళ్ళు యూజ్ చేసే ప్రతి ఒక్కటి కూడానండి చాలా క్వాలిటీగా ఓన్ గా ప్రిపేర్ చేస్తున్నారండి చాలా మట్టుకి. ఈ biryani ని నేను ఫస్ట్ టైం తిన్నప్పుడు అండి ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానని అనిపించిందండి. biryani టేస్ట్ ఎంత బాగుంటుందో వీళ్ళు తయారు చేసే విధానం కూడా అంతే బాగుంటుందండి. నేను ఇన్ని రోజులు కూడానండి మీకు ఎక్కువగా ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ మార్కెట్లు అవనివ్వండి, ఫిషింగ్ హార్బర్స్ అవనివ్వండి, చాలా మటుకి విలేజెస్ అవనివ్వండి, మనకి టూరిస్ట్ ప్లేసెస్ అవనివ్వండి, ఇలా చాలా మటుకి చూపించానండి. చాలా మంది ఏంటంటే biryani అంటే ఫుడ్ కూడా చెయ్యండి వీడియోస్ అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి foodvlogs కూడా స్టార్ట్ చేశానండి. మనకేంటంటే malikipuramలో ఫేమస్ అయిన కాకి రామారావు గారి biryani నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇంకేది ఇక్కడ నుంచి మీకు బిర్యానీస్ అవనివ్వండి, మంచి మంచి అంటే కోవా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ foodvlogs కూడా వస్తాయి మన ఛానల్లోని. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే కనుక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్ గా అయితే ఉంటది వీడియో.
నమస్తే సార్, మీ పేరు?
కాకి రామారావు.
అంటే ఈ షాప్కి షాప్ పేరే Kakiramarao biryani అండి, Sneha Restaurant అండి.
కాదు, Sneha Restaurant. ఇది కొంచెం బాగా పాపులర్ అయిపోయిందంతా Kakiramarao biryani, అలాగా కాకి biryani, అలా ఇంటి పేరెట్టి ఇలాగా అలవాటు అయిపోయింది.
ఆహా, ఓకే అండి, ఓకే. అంటే కాకి మీ ఇంటి పేరు, రామారావు గారు మీ పేరు అనమాట.
ఇంటి అవును, అంతే.
ఓకే అండి, ఓకే. అంటే చాలా మంది ఏంటంటే హోటల్ నేమ్ చూసుకుంటాను కాకి రామారావు గారు biryani అంటున్నారు ఎక్కడ అని చెప్పేసి వస్తున్నాను తప్ప Sneha Restaurant అని చెప్పేసి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి.
Sneha Restaurant ఫస్ట్ అయితే స్నేహ రెస్టారెంటే.
మీ పేరు మీద
అవును, అది ఆ పేరు కూడా వంశీ గారి వల్లే వచ్చింది.
వంశీ గారండి.
ఆయన ఏంటంటే కాకి రామారావు, నా ఇది Sneha Restaurant అనేవారు కదా ఆయన, కాకి రామారావు కాకి రామారావు biryani అనేవారు.
ఓకే అండి, ఓకే.
దాంతో అలాగా ఆయన ఈనాడులో ఇందులో ఆర్టికల్ రాశారు మొత్తం, అందులో కూడా కాకి రామారావు biryani, అది అలాగ అలవాటు అయిపోయింది.
ఆర్టికల్ వచ్చిందండి. అవునవును, దాంట్లో కూడా వచ్చిందండి. ఓకే అండి. మనకి ఈ biryani అంటే ఎక్కడి నుంచి చూసినా కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి అవనివ్వండి, వేరే మండలాలు వేరే స్టేట్ నుంచి కూడా వస్తారు కదండి. మనకి ఇంత టేస్ట్ రావడానికి గల కారణం ఏంటండి?
ఏం లేదు, ఈ పొయ్యే అంతకు మించి
ఈ పొయ్యి అండి.
ఆహా!
ఈ పొయ్యి మీద తయారు చేసినప్పుడు మీరు ఇంటికాడ కట్టెల పొయ్యి మీద వంట చేసుకోండి, ఎంత టేస్ట్ వస్తుందో ఆ దీనికి అదే టేస్ట్ వస్తుంది.
ఆ! టేస్ట్ చాలా బావుంటదండి. అవును.
మేము ఊక వాడతాం, ఊక వాడతాం.
ఓ వాడతారండి. అవును.
లోపల ఐరన్ ఉంటుంది.
ఆ! ఐరన్ ఉంటదేంటండి లోపల?
మొత్తం ఇంచుమించు ఎనిమిది వందల పైనే ఆ కేజీల పైన ఉంటుంది ఆ చివరి దాకా.
ఓకే. ఆ! ఎనిమిది వందల కేజీల పైనే ఉంటదండి మొత్తం అంతాని.
గొట్టం గొట్టం మీద కూడా చెయ్యండి, ఎంత హీట్గా ఉంటుందో అంతవరకు ఐరన్ పైపే ఉంటాయి.
ఆహా! ఓకే అండి. ఓకే. మేము వీడియో తీసినంత సేపు కూడా చాలా వేడి ఉంది కానీ మేము తట్టుకోలేకపోయాం. నిజంగా మీరు అక్కడే ఉండి ఒంటి చేతి మీద చేస్తున్నారు.
మరి చెయ్యాలి కదా,
మీ ఆయన కూడా చాలా బాగా చేశారండి నిజంగా.
అంటే మాకు అలవాటు అనుకోండి, ఇంకా తప్పదు.
అవునండి.
ఈ కాని చెప్పి మళ్ళీ కాసేపు బయటకు వెళ్ళిపోతాం. ఇప్పుడు అయిపోయింది ఇది, మళ్ళీ గిన్నె వేసుకునేటప్పటికి ఏ ఆరున్నర ఏడు అటు అయినా కానీ పని ఉండదు.
ఆయ్. ఆయ్.
ఇవన్నీ ఇంకా బయటికి పట్టిపోయి ఇక్కడి నుంచే పార్సల్ ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారండి. అవును. మనకి టూ అవర్స్ లోనే మొత్తం biryani కంప్లీట్ అయిపోద్దండి.
అయిపోద్దన్నా
ఆహా! అంటే ఐదింటి నుంచి ఏడింటి వరకు ఉంటదండి?
ఐదున్నర. ఇప్పుడు మామూలు వర్షాకాలం శీతాకాలం అయితే ఇదే ఈ ఈ టయానికి చాలా వరకు అయిపోద్ది.
ఐదున్నర నుంచి అండి. ఓకే. ఐదింటి నుంచి అండి. ఆహా! అది చాలా స్పీడ్గా అయిపోద్దండి. మనకి చాలా దుక్కులు.
మాకు ఎక్కువ ఆర్డర్లు ఉంటాయండి బయట వెస్ట్ గోదావరి నుంచి ఎక్కువగా ఆర్డర్లు ఉంటాయి.
అవునండి. అవును. నేను కూడా ఆహా!
పది పదిహేను ఇరవై ముప్పై అలాగా చెప్తానే ఉంటారు, వచ్చి పట్టుకెళ్ళిపోతుంటారు.
ఆ, వెస్ట్ గోదావరి. ఆయ్. అంటే సినిమా షూటింగ్లు తీసిన వాళ్ళు కూడా చాలా మంది కూడా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తారంటారు.
ఆ ఏరియాలో చూసాం, ఆయన ఉన్నారు కదండి బెల్లంకొండ ప్రవీణ్ గారు, ఆయన చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి.
అవునండి. అవును. ఆహా!
ఆయన ఎక్కువగా ఇక్కడికి వస్తే మటుకు ఇక్కడ పలావ్ తింటారు.
ఆహా! ఓకే అండి.
అలాగే వాళ్ళకి షూటింగ్లకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి పెట్టేవారు.
ఓకే. ఆహా! టేస్ట్ కూడా అలా ఉంటదిలేండి అయినాని.
ఆ బాగుంటది. మీకు ఏం తిన్నా ఏ కడుపులో ఉడికొచ్చేయటం కానీ వేడిగా ఇంకో రకం ఏముండదు.
ఆ, అవునండి. అవును. అంటే ఇంగ్రీడియంట్స్ కూడా మీరు పెద్దగా ఎక్కువ మసాలాలు వేయటం అని ఇలా చేయట్లేదండి మీరు.
ఆ ఏముండదండి, అందరూ వాడియే మేము వాడతాం.
ఆయ్. ఆయ్.
కాకపోతే ఈ పొయ్యే మెయిన్ ప్రధాన కారణం.
పొయ్యండి మెయిన్. ఓకే అండి. ఓకే.
ఆ మరి దాని మీద తప్ప గ్యాస్ మీద చేస్తే ఇంతంత గిన్నెలు గ్యాస్ మీద అవ్వవు.
ఉమ్. ఓకే అండి. ఓకే.
ఇప్పుడు పెళ్లిగాడ అయితే పెద్ద పెద్ద గిన్నెలు అవుతాయి కానీ అది కూడా పుల్లల మీద వేస్తారు వాళ్ళు.
ఆ. ఆహా! ఓకే అండి.
ఆ పుల్లల మీద వేస్తారు పెద్ద గిన్నెలు.
ఆ, పొయ్యి పొల్ల మీద వేస్తారండి. అవును. అవునండి. అవును.
ఈ ఇంత పెద్ద గిన్నె అయితే అవుతావు, ఆ గిన్నె అయితే గ్యాస్ మీద అవుతుంది ఒక ఆరు కేజీలు ఏడు కేజీలు.
అవునండి. అవును.
మాకు అలాగైతే సరిపెట్టలేము
సరిపెట్టలేరండి. అవును. వచ్చే జనాలకి ఏ ఏడయ్యేసరికి అయిపోతుందంటే ఆలోచించండి, రెండు గంటలు ఏ విధంగా ఉంటుంది.
జనానికి. అందు గురించి ఆ అందుకే ఇంకా ఈ పొయ్యి మీద అయితేనే అవుతుంది ఆ హీట్.
ఓకే అండి. ఓకే. మెయిన్ ఏంటంటే మీరు ఆ, ఒక రోజు చెఫ్ని మార్చడం కానీ లేదంటే వేరే వాళ్ళు అంటే ఇది చేసేయండి అని చెప్పేసి మీరు వేరే చోటకి కానీ వెళ్ళటం అనేది లేదు.
అలా ఏముండదు. ఇంకా ఉంటే నేను ఉంటే చేయటం, ఒకవేళ ఇంకా సెలవు పెట్టేస్తాం ఆ రోజు.
లేదంటే ఇంకా సెలవు పెట్టేస్తారు.
మ్యాక్సిమం సెలవు అంటూ ఆదివారమే, ప్రతి ఆదివారం.
ఉమ్. ఎందుకంటే చాలా మంది ఏంటంటే బిజినెస్ కోసం చూసుకుంటారండి. అంటే ఆ, మళ్ళీ షాపు ఈ రోజు క్లోజ్ చేసేస్తే రేపు పొద్దున్న ఎలా ఉంటుందో, జనం వస్తారు రారు అన్న రీతి మీద చేస్తారండి.
మాకు అది లేదు, జనం విపరీతంగా వస్తారని అనుకుంటా.
అవునండి. అవును. మీ దగ్గర ఆగుతారండి అంతే.
అది
మీరు ఏంటంటే ఓ రోజు లేట్ అయినా ఓ రోజు బిజినెస్ ఆగినా పర్లేదు, నాకు ఏంటంటే పేరు పోకూడదు, ఆ నలుగురికి మంచి ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి చేస్తున్నారండి మీరు.
అంతే. అదే అండి క్వాలిటీ కూడా మేము మసాలాలు ఏంటి డాల్డాలు ఏంటి ఇవన్నీ కూడా మేము రాజమండ్రి నుంచి తెచ్చుకుంటాను.
ఆయ్.
హోల్సేల్లో మంచి క్వాలిటీలు. ఒక యాలక్కాయలు ఏడెనిమిది రకాలు ఉంటాయి.
మంచి క్వాలిటీ ఏడెనిమిది రకాలు ఉంటాయండి. అవునండి.
ఇవాళ లవంగాలు ఏడెనిమిది రకాలు ఉంటాయి, అన్నిట్లో నెంబర్ వన్ క్వాలిటీ, ఎక్కువైనా పర్లేదు వాళ్ళు అంటారు.
ఉంటాయండి, ఉంటాయి.
ఎందుకంటే మీరు ఇంత పెద్ద ఇక్కడ పెద్ద పెద్ద రెస్టారెంట్ వాళ్ళే మీరు మూడో క్వాలిటీ వాడతారు, నాలుగో క్వాలిటీ మీరు ఫస్ట్ క్వాలిటీ అంటారు ఏంటంటారు.
అవునండి, అవును. ఉహుం.
నాకు అలా అలవాటు అయిపోయింది.
ఆ, మీ
వేరే ఏదైనా తెచ్చినా కానీ నాకు ఏ బుద్ధి అవదు. ఒకవేళ లేకపోతే ఇంకో షాప్కి వెళ్ళి తీసుకుంటాం కానీ అక్కడ
అవునండి, అవును. ఈ biryani ఏంటంటే డైలీ తినేసినా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదండి.
ఏమనిపించదు, ఏ ఇబ్బంది ఏముండదు.
అవును, ఇంకా తినాలనిపిస్తుంది తప్ప కో- కడుపులో మంట రావటం కానీ ఈ టైప్ ఆఫ్ ఉండదు అనమాట.
అవి ఏమవుతుంది అంటే అండి, మెయిన్ ఇందులో వాటర్లో వేసి మగ్గ పెడుతున్నాం కదా, ఆ వాటర్ బాగా లాగేయాలి, ఆ రైస్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేయాలి.
ఆహా, ఓకే అండి. అవునండి, అవును. ఓకే. ఆహా.
అప్పుడు మీకు టేస్ట్ బాగుంటుంది, రైస్ పొడి పొడిగా ఉంటుంది.
ఆహా, ఓకే.
మా రైస్ టేస్ట్ అదే. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు మేము అదిగో ఆ కుర్రోడు ఆ పొయ్యి కొడతానే ఉంటాడు, ఆ ఆపడం రన్నింగ్లో ఉంటుంది.
ఆహా, పోయండి. అవును, రన్నింగ్ లోనే ఉంటదండి. ఆయ్.
ఇదంతా వెనకాల గిన్నె వరకు రన్నింగ్లో ఉంటుంది.
biryani కూడా ఏంటంటే బాస్మతి రైస్ వేయరు మీరు, జీరా రైస్ వాడతారు.
వెయ్యం జీరా.
ఆహా, దానివల్ల
బాస్మతి రైస్ ఇంత గిన్నెలకి పనికిరాదండి.
ఓకే అండి, ఓకే.
అది ఏంటంటే అప్పుడు అప్పటికప్పుడు బౌల్స్లో పెట్టేస్తారు, ఆ తినేటప్పుడే బాగుంటుంది.
తక్కువ తక్కువ చేయాలండి. ఆహా,
మా biryani ఇక్కడి నుంచి హైదరాబాద్ పట్టుకెళ్తారు కాసేపటికి బస్సులకి వాటికి.
బస్సులు కూడా పట్టుకెళ్తారు. ఆహా.
పొద్దున్న వేడి చేసి తింటే ఇప్పుడు తయారు చేసింది ఎలా ఉందో అలాగ ఉంటుంది.
ఆహా, టేస్ట్ అనేది మారదు అసలు.
అసలు మారదు, రైస్ పాడవదు.
ఆహా. అబ్బా. ఆహా. నిజంగా చాలా టేస్ట్. నిజంగా మీరు అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు అంత టేస్ట్ అంది మీకు thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే biryani తిందామని చాలా షాపులకి వెళ్తామని డబ్బులు పెడతాం కానీ అంత టేస్ట్ ఉండదు. అంటే రేటుకి తగ్గ టేస్ట్ ఉండదు అనమాట. మీరు ఏంటంటే రేటుకి తగ్గ టేస్ట్ ఉంటుంది, కొంచెం తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది కూడా. మన దగ్గర ఎన్ని రకాలు ఉంటాయండి బిర్యానీలు?
మటన్ ఉంటుందండి, బ్రాయిలర్, ఫారం, మెయిన్ మూడే.
ఆయ్.
దమ్ము అయితే మంగళవారం శుక్రవారం,
మంగళవారం శుక్రవారం దమ్ము అయితే మిగతా అన్ని కూడా నార్మల్గా ఎప్పుడూ వెళ్తాయి.
ఆ మూడు డైలీ ఉంటాయి.
సండే ఒక రోజు సెలవు అంతే మన దగ్గర. చూస్తున్నారు కదండి లోపల ఇప్పుడు వరకు మేకింగ్ అయ్యి చూసారు కదా, చాలా హైజెనిక్గా అయితే చేస్తున్నారండి. చాలా నీట్గా మొత్తం అన్ని కూడా స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్ ప్రకారం చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే ఉండదండి వీళ్ళ biryani అనేది. మ్యాక్సిమం ఏంటంటే మొత్తం అంతా కూడా ఈవినింగ్ ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా ప్రాసెస్ ఒక లెవెన్ నుంచి స్టార్ట్ చేస్తారండి. అప్పటి నుంచి ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తారనమాట. మనకి అదరా బెదరగా చేసేసి మధ్యాహ్నానికి అందిస్తాం అనేది కాకుండా చాలా నీట్ గా కొంచెం పద్ధతిగా మొత్తం అంతా కూడా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. చాలా నీట్ గా ఉంది. వీళ్ళు చేసే విధానం కూడా చాలా హైజెనిక్ గా ఉందండి. చాలా మంది అంటే ఏంటనుకుంటారంటే థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు అందుకోసం ఫేమస్ అనుకుంటారు. కాదండి, ఆయన మన కాకి రామారావు గారు థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఆయన స్టార్ట్ చేసిన రోజు ఏదైతే ఉందో టేస్ట్ ఇప్పటికీ కూడా అదే రుచిని అయితే మనకు అందిస్తున్నారు అనమాట. చాలా టేస్ట్ గా ఉంటది. మనకి థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఊక పొయ్యి మీద అయితే చేస్తారండి. ఇది మొత్తం మీకు ఇదంతా కూడా చూపిస్తాను. ఇలా చూస్తున్నారు కదా, వింటేజ్ హోటల్ అనమాట. మొత్తం చెక్కలతో అయితే కట్టారండి. పైన కూడా రేకేసి మొత్తం ఇదంతా కూడా చెక్కలతో కట్టారు. అప్పట్లో ఏంటంటే స్టార్ట్ చేసినప్పుడు పాక పాకలో ఉండేది అనమాట మొత్తం ఇదంతా కూడా రెస్టారెంట్ అనేది. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇలా ఈ విధంగా అయితే చేస్తారు. మనకి ఫుడ్ విషయానికి వచ్చేసరికి అండి, మొత్తం మసాలాలు అవి కూడా ఎక్కువగా వేయకుండా ఏమి ఎన్ని ఎక్కడ వేయాలనేది మొత్తం ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా మొత్తం అన్ని కూడా దగ్గరుండి చూసుకుంటారండి ఆయన. ఆయన మొత్తం అన్ని కూడా cooking కూడా ఆయనే చేస్తారన్నమాట. ఒకవేళ ఆయనకి ఏదన్నా ఒక రోజు పని ఉంటే కనుక హోటల్ అనేది ఆ రోజు సెలవు పెట్టేస్తారు తప్ప ఆ కింద వాళ్ళని చేసేయమని ఇలా చేసేయండి అని చెప్పేసి చేయరన్నమాట. ఎందుకంటే ఆయన ఉంటేనే చేస్తారండి, టేస్ట్ అనేది పోకూడదు. ఆయన దగ్గరుండి చేసుకుని మొత్తం అన్ని కూడా ఆయనే చూసుకుని ఆయనే చేస్తారండి దగ్గరుండి. ఇప్పుడు చూద్దాం ఆయన మేకింగ్ అయ్యే విధంగా చేస్తున్నారు చూపెడతాండి. ఇలా చూస్తున్నారు కదండి, మొత్తం ఇదంతా కూడా ఆయన దగ్గరుండి చేస్తారన్నమాట.
ఉం.
ఇలాగా మొత్తం ఏమున్నా కూడా మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా ఎంత మసాలా వేయాలి ఇవన్నీ కూడా ఆయనే చేస్తారు. మీరు ఎప్పుడు కూడా దగ్గర ఉంటారండి?
ఆ, మరి లేకపోతే అవదుగా.
హాయ్
అంటే ఈ అబ్బాయి ఉంటాడు, ఈ కళాయిలు అవి దించడం మళ్ళీ చేయటం అన్నీ ఈ అబ్బాయి అంటాడు.
హాయ్ ఆహా ఓకే అండి, ఓకే.
ఈ ఇతను నాకు ఎప్పుడు కూడానే ఉంటాడు.
ఎప్పుడు ఉంటారండి? ఓకే.
ఆ అయితే ఈ మసాలాలు వేయటం అవి కూడా నేనే.
ఇవన్నీ కూడా మీరు చూసుకుంటారు.
ఆ, నేను చూసుకుంటాను.
ఒకవేళ మీకు ఏదన్నా రోజు పని ఉన్నప్పుడు ఏం చేస్తారండి?
చాలా పెట్టేస్తాం.
సెలవు పెట్టేస్తారండి, అంతేగాని.
ఆ, ఆ, అది మేము ముప్పై సంవత్సరాల నుంచి అలా నిలబెట్టుకుంటా వచ్చిన దాన్ని పాడు చేయకూడదు కదా. యా- బయట మరి మా వాడు అప్పచెప్పాం అనుకుంటాడు, ఒక్కడే ఏం చేయలేడు, ఏదో తేడా వస్తుంది.
అవునండి, అవును. ఓకే అండి, ఓకే. అవునండి, అవును.
ఆ, అప్పుడు పాడైపోద్ది కదా.
టేస్ట్ అనేది పోద్దండి, అవును.
ఆ,
అందుకోసం మీరు ఉన్నప్పుడు చేస్తారు, లేదంటే కనుక సెలవు పెట్టేస్తారండి.
ఆ, ఆ, సామాన్యంగా సెలవు పెడుతూ ఉండదు.
ఓకే అండి, ఓకే.
ఆదివారం మట్టుకు సెలవు ఉంటుంది.
ఆదివారం సెలవు అండి మన షాపు.
ఆ, ఫారం కూడా లేరు.
ఓకే అండి.
అది మట్టుకు మాకు మంచి స్పెషల్ మా దగ్గర.
ఫారం కూడా లేరండి. ఆహా
అది ఏంటంటే అది గట్టిగా ఉంటుంది అంటారు యాక్చువల్గానే అందరూ, కానీ మా దగ్గర అలా ఉండదు.
మొక్క అండి, అవును.
మేము కుక్కర్లో వేసి దాన్ని బాయిల్ చేసి మళ్ళీ తర్వాత ఫ్రై చేసి అన్నీ చేస్తాం.
ఆహా మొక్క.
చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలా బాగుంటుందండి అయితే.
నాటుకోడి టైప్లోనే ఉంటుంది.
ఆహా ఎందుకంటే మనం ఎక్కడ చూసినా కూడా మొక్క అనేది చాలా గట్టిగా ఉంటుందండి. నేను చాలా చోట్ల తింటాను కానీ.
ఆ ఇక్కడ ఆ రకంగా ఉండదండి అన్ని. మ- మే- మేమే. నాకు ఒక అసిస్టెంట్ ఉన్నాడండి, ఆ అబ్బాయి, ఆ, మా మిస్సెస్.
ఓకే, మీరే చేస్తారండి, బయట వాళ్ళు చేయం చేయించరు.
మేము ఆ, బయట వాళ్ళు ఏమి ఉండదు.
ఆహా
ఆ, మేము కుక్కర్లో వేసుకున్న తర్వాత ఎన్ని విజిల్స్ అని లెక్క ఉంటుంది. ఆ విజిల్స్ అయిన తర్వాత తీసి మళ్ళీ ఒకసారి మెత్తగా అయిందా లేదా అని చూసుకున్న తర్వాత ఆ, దాన్ని మళ్ళీ కళాయిలో వేసి ఫ్రై చేస్తాం అనమాట.
ఓకే అండి. ఓకే.
అలాగే బాయిలర్ కూడా అంతే.
బాయిలర్ కూడా ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి మీరు ఇది?
ఆ, మా ఇంచుమించు ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ముప్పై సంవత్సరాల నుంచినండి.
నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ అనుకుంటే నైంటీ సిక్స్లో మే నెలలో స్టార్ట్ చేసాం.
ఆయ్. ఆహా.
అప్పటి నుంచి రన్ చేస్తాం.
పోన్లేండి. ఎందుకంటే biryani అనేది చాలా బాగుంటుంది మీ దగ్గర కూడాని.
ఆ,
ఇంకా మీరు కూడా ఏంటంటే గ్యాస్లు ఇవి వాడుకోకుండా ఒక పొయ్యి మీద వాడు.
ఓ, ఆ గ్యాస్ పొయ్యిలో ఏమన్నా ఇదే నాకు నేను చేసినంత వరకు ఆ, నాకు అలాగే అలవాటు కూడానే.
ఆయ్.
ఆ, మన అంటే మా నాన్నగారి దగ్గర వాళ్ళు అప్పట్లో ఒక పొయ్యిల మీద చేసేవారు.
ఆహా, మీ నాన్నగారు కూడా biryani చేసేవారండి.
ఆ కుక్కే.
ఆహా.
ఇప్పుడు అంబికా హోటల్ కూడా మాదే. సెంటర్ సెంట్రల్ అంబికా హోటల్, తర్వాత జగ్గంపేట అంబికా హోటల్.
అంబికా హోటల్ అండి malikipuram. ఆహా. ఆయ్.
అంటే మా తమ్ముడు చూసుకుంటారండి అవి.
ఆయ్.
వాళ్ళు వేరే కుక్కుల చేత చేయిస్తారులే, వాళ్ళు అన్నీ చేయలేరు కదా.
ఆహా, ఓకే అండి. ఓకే. అవునులేండి. అవును.
ఆ యాక్చువల్ మా తమ్ముడు కూడా కుక్కే, కానీ చేయరు వాళ్ళు, బయట వాళ్ళు వర్కర్స్ చేత చేయించుకుంటారు.
ఆయ్. ఓకే అండి. ఓకే.
నేనైతే ఇది తక్కువగానే, పెద్ద ఏం కాదండి.
ఆయ్.
ఆ, ఒక ఓ నా యాభై కేజీల లోపు లోపు వేసుకుని మేము సింపుల్గా ఓన్లీ పార్సల్.
యాభై కేజీల లోపు వండుతారు. పార్సిల్ అండి. ఓకే. అంటే ఇంక సిట్టింగ్ ఏమి ఉండదండి మన దగ్గర ఇంకా?
ఏముండదండి. ఫిట్టింగ్ గురించి ఏంటంటే వర్కర్స్ ఇది వరకు ఉండేది.
ఆయ్.
వర్కర్స్ గురించి ట్రబుల్ అని బాగానే ఆయన మనం ఎక్కడ పడతామని ఇంకా వదిలేండి.
అవునండి.
అంటే పార్సలే మాకు ఎక్కువ వెళ్తుంది.
ఆహా, పార్సిల్ అండి ఎక్కువ.
వెస్ట్ గోదావరి నుంచి ఎక్కువ ఉంటాయి. ఆ, ఉమ్, ఆర్డర్లు బాగా ఉంటాయి.
వెస్ట్ గోదావరి అండి. ఓకే.
ఇవాళ కూడా వెస్ట్ గోదావరి చాలా ఉన్నాయి ఆర్డర్లు.
ఆహా. ఆయ్.
అక్కడి నుంచి వస్తారు, మేము తయారు చేసి ఇచ్చేస్తుంటాం వాళ్ళు.
ఉమ్, ప్రతిరోజు ఉంటుందండి మన దగ్గర?
ఆ, అన్ని రోజులు ఉంటుందండి. ఆదివారం ఒక రోజు సెలవు.
ఆదివారం సెలవు అండి.
ఉమ్.
ఇప్పుడు ప్రతిరోజు కూడా మార్నింగ్ టైంలో ఉండదండి, ఓన్లీ ఈవినింగ్ అండి.
ఉండదండి. ఉంటే స- ఆ, ఉదయం నుంచి మేము అన్ని ప్రిపేర్ చేసుకుంటాం.
చేసుకుంటారు ఇవన్నీ. ఓకేనండి.
ఆ చేసుకుని అంటే బయట కుక్కులు ఎవరు లేరు కదండి.
ఓకే. అవునండి. అవును.
కుక్కులు ఉంటే ఇద్దరు ముగ్గురు కుక్కులు ఉంటే వాళ్ళే చేస్తుంటారు, ఉదయం కూడా పెట్టచ్చు.
అవునండి. అవును.
ఇవన్నీ నేను చేసి మళ్ళీ మా కుర్రోడు ఉన్నాడు అయ్యి దగ్గరుండి చూసుకోవాలి, అవ్వదు.
సోలో అన్నీ. అవును. అవునండి. అవును.
ఎక్కువ ఐటమ్ కదండి, అంత బేగేం అవ్వదు.
అవునండి. అవును.
అందుకని ఓన్లీ సాయంకాలమే.
ఆహా, ఓకే. సాయంకాలం అండి. ఓకే.
సాయంకాలం కూడా ఐదున్నర స్టార్ట్ అవుతుంది, ఏడున్నరకి అయిపోద్ది.
ఏడున్నరకు మొత్తం కంప్లీట్ అయిపోద్ది.
కంప్లీట్ అది ఇంకేముండదు.
ఇంకేముందండి మొత్తం.
<laughs> ఆ, మంచి స్పీడ్గా ఉంటుంది.
ఆ, ఓకే అండి. ఓకే.
ఆ, ఆ, అంటే ఈ టేస్ట్ ఏంటంటే అండి, అది టైమింగ్ అని నేను అంటున్నాను కదా.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందిలేండి. నేను ఒకసారి టేస్ట్ చేసి.
పొయ్యి మీద చూసారా మంట అలాగ వస్తుందా, అలాగే రన్ అవ్వాలి అది.
ఆయ్. ఇంకా అలా రన్ అవుతుందండి ఒక పొయ్యి మీద.
ఆ మధ్యలో ఆపడం కుదరదు. ఆ కుర్రోడు దగ్గర ఉండి చూసుకుంటాడు అనమాట.
ఆహా, గంట నుండి గంట మొత్తం.
ఆ గంట టైము ఆ కుర్రోడు దగ్గర ఉండి అలా చూసుకుంటుంటాడు.
ఆయ్.
ఆడు అటు ఇటు వెళ్ళడు, ఇంకా ఆ పొయ్యి దగ్గరే ఉంటాడు.
ఆహా, ఓకే అండి. ఓకే.
ఆ టేస్ట్ ఏముందిలేండి, అంటే కొంచెం మసాలా పొడులు అవి మేము సొంతంగా చేసుకుంటాం.
సొంతంగా చేస్తారండి మీరు?
ఆ తయారు చేసుకుంటాం. మిరపకాయలు అవి కూడా మంచి క్వాలిటీ చూసి ఆ, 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 ఎండలో వేసి ఆడించి అన్ని చేసుకుంటాం.
మీరే ఇంకా ఆడించి చేస్తారు ఇంకా. బయట కారాలు ఇంకేం కొనరు మీరు?
ఆ ఇంకేం కొనమండి మేము అక్కడికి.
మొత్తం అన్నీ ఇంక మీరు ఏంటంటే మీరే హోమ్ మేడ్గా చేయటం వల్ల మొత్తం టేస్ట్ అనేది కూడా బాగుంటుంది అండి.
ఆ
అవును.
బాగుంటది. అంటే వర్కర్స్ని పెట్టాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అది అందులో వేసేటప్పుడు ఫోన్ వచ్చింది అనుకోండి, అది అటుకుని బయటికి వెళ్ళిపోతారు, ఇది పనికిరాదు.
అవునండి. అవును. వాళ్ళకి. అవునండి. అవును. పొద్దు వేయాల్సింది ఇంకొంచెం ఎక్కువ పడ్డా తక్కువ ఎక్కువ పడ్డా కూడా టేస్ట్ ఉండదండి.
ఆ, ఆ, తక్కువ పడితే ఇబ్బంది ఇబ్బంది వస్తుంది.
అవునండి. అవును.
అందుకే ఏంటంటే మేము ఇంకా ఆ కుర్రోడు సెల్ ఫోన్ వాడటం, నేను వాడినాం.
ఆ, వాడరండి. అవును.
ఎవరైనా ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకుంటాం తప్ప కానీ ఆవిడ వేసేటప్పుడు అన్నీ చాలా దగ్గర ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాం.
అంతే అండి. ఓకే. ఆహా, ఓకే అండి. అందుకేనండి, ఎందుకంటే ఎన్ని రోజులు అయినా కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఒకే విధంగా రన్ అవుతుంది తప్ప ఎక్కడ కూడా డ్రాప్ అనేది లేదండి మొత్తం మనకి.
లేదండి లేదండి, ఇంకా మేము చేసినంతకాలం అలాగే ఉంటుంది. ఇంకా అందులో గ్యారంటీ
అలా ఉంటదండి. మీరు ఇంకా చేసినంతకాలం అలా టేస్ట్ ఉంటది ఇంకా.
ఉంటుందండి. మారితే కుక్ మారితే మారిపోద్ది.
అవునండి. అవును. అవునండి, ఎందుకంటే చాలా దూరాల నుంచి కూడా వస్తుంటారండి మన షాప్.
వస్తుంటారండి. మాకు హైదరాబాద్ కూడా ఇప్పుడు సాయంకాలం బస్సులకి పలావులు పార్సల్ వెళ్తుంటాయి.
ఆయ్. ఆహా.
నేను పీసులు వేరే రైస్ వేరే కట్టిస్తాను. అక్కడ మళ్ళీ మా అన్నాడు డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకుంటే రైస్ మామూలు అయిపోద్ది, ఈ పలావులాగా అయిపోద్ది.
ఆహా. ఆయ్. ఇంకా మామూలు ఇంకా ఇవి కూడా పెడతారు.
పాడై మాది పాడైపోవటం ఉండదండి.
ఓకే అండి. ఓకే.
వాటర్ కూడా మేము ఈ టిన్ వాటరే వాడతాం పలావులకి వాటికి అన్నిటికి కూడా. ఇంకా మా ఏం వాడం.
ఆహా, బయట వాటర్ ఏమో వాడరండి. చూస్తున్నారు కదండి, అన్ని కూడా ఇలాగా దగ్గరుండి ఆయనే చేయిస్తారండి మొత్తం అంతా కూడాని. సో ఇలా రేట్లు చూసుకుంటే మనకి ఇక్కడ ఏమేమి ఉంటాయంటేనండి, ఎస్పీ బ్రాయిలర్ పలావ్ ఉంటదండి. ఫుల్ వచ్చేసి టూ థర్టీ, హాఫ్ వచ్చేసి వన్ నైన్టీ అనమాట. అలాగే ఫారం పలావ్ కూడా ఉంటది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఫారం మనకి ఎక్కడైనా కూడా ముక్క అనేది గట్టిగా ఉంటది అనమాట. ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా కూడా కుక్కర్లో పెట్టి ఉడకబెడతారండి. చాలా నీట్ గా మొత్తం ముక్క క్రిస్పీగా మంచి మెత్తగా ఉంటది అనమాట. ఫారం వచ్చేసి ఫుల్ అయితే టూ హండ్రెడ్ అండ్ హాఫ్ వచ్చేసి వన్ సిక్స్టీ అనమాట. మటన్ వచ్చేసి అండి ఫుల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, హాఫ్ వచ్చేసి ఏమో టూ సెవెంటీ. దమ్ము కూడా ఉంటదండి. దమ్ పలావ్ వచ్చేసి two sixty, full two twenty వచ్చేసి హాఫ్ అండి. మనకి దమ్ము ఏంటంటే ప్రతి మంగళవారం శుక్రవారం ఇక్కడ చేస్తారనమాట ప్రత్యేకంగానే. అలాగే మనకి ఆదివారం అయితే సెలవు అండి. ఇక్కడ విత్ ఇన్ ఎవరన్నా వచ్చినా కూడా ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్, ఫైవ్ నుంచి సెవెన్ వరకు అండి, టూ అవర్స్లో కంప్లీట్ అయిపోద్ది మొత్తం. మనకి పార్సిల్స్ అనమాట. ఇక్కడ తినటానికి ఇవి ఏమి ఉండవు, జస్ట్ రావటం, పార్సిల్ పట్టుకెళ్ళిపోవటం, ఎక్కడన్నా మనకి నచ్చిన ప్లేస్లో కూర్చొని తినడం కానీ ఫ్యామిలీతో తినటం కానీ. ఇక్కడ ఏంటంటే టూ అవర్స్లో అయితే అయిపోద్ది. చాలా ఎర్లీగా రావాలన్నమాట వచ్చేవాళ్ళు.
అంతే కదండి, వీళ్ళ దగ్గర దొరికే గ్రేవీకి అండి సెపరేట్ ఫ్యాన్ బేసే ఉందండి. ఎందుకంటే చాలా బాగుంటది గ్రేవీ అయితేని. చాలా చోట్ల ఏంటంటేనండి biryani కి వచ్చేసి షోరు వేస్తారనమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే షోరు ఇవ్వకుండా biryani లోకి గ్రేవీ అనేది ఇస్తారనమాట. చాలా బాగుంటదండి టేస్ట్ అనేది. మీలో ఎవరైనా కనుక ఇక్కడ biryani తినుంటే కనుక కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియపరచండి. చాలా మందికి Sneha Restaurant అడ్రస్ తెలిసే ఉంటదండి, కాదంటే కొంతమంది తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే అడ్రస్ చెప్తున్నాను. మన malikipuramలోని శంకర్ థియేటర్ ఆపోజిట్ లో ఉంటుందండి ఈ Sneha Restaurant వచ్చేసి. మీలో ఇంకెవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, మీ life of godarodu.